Welcome back to my YouTube channel. ఈరోజు హైదరాబాద్లో అల్లు అర్జున్ ఇంటి ముందర చాలామంది పోలీసులు సెక్యూరిటీగా వచ్చేసారు. ఎందుకంటే వాళ్ళ ఇంటి పైన ఎవరు దాడి చేయకూడదని చెప్పేసి. ఇంత మొదలు రేవతి అనే ఒక అక్క పుష్ప 2 మూవీకి వెళ్ళేసి తొక్కిసలాటలో చనిపోయింది. ఆ వీడియో చూసి జేఏసీ నాయకులు ఎవరైతే ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆగ్రహానికి గురై ఆమె అల్లు అర్జున్ సార్ దగ్గర నాయనకి అనేది వెళ్ళారు. సో అల్లు అర్జున్ సార్ ఆ రోజు లేడు అనమాట.
అన్న, ఒక్కసారి ఇంటి ముందుకు వెళ్ళాను,
మీరు చూడొచ్చు, మళ్ళీ ఇలా ఏమన్నా రిపీట్ అవుతుందో అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళ ఇంటి దగ్గర సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారనమాట.
ఒక విజువల్ తీసుకుంటా అన్న. ఇంటి ముందు
ఒకసారి మీరు కూడా చూడొచ్చు, అందరు పోలీస్ సార్ వాళ్ళు అందరు దిగుతున్నారు డీసీఎంలోకి వెళ్ళి, చూడొచ్చు మీరు కూడా.
చెప్తా నేను.
ఇది మొత్తం జూబ్లీహిల్స్ ఏరియా అనమాట ఇదంతా. ఒకసారి చూడండి మీరు, చాలా మంది పోలీసులు అనేది డీసీఎంలోకి వెళ్ళి దిగుతున్నారు, ఎలాంటి దాడులు జరగకూడదు అని. సార్ ఏం లేదు సార్, అల్లు అర్జున్ సార్ మీరు ఆ రోజు కొద్దిగా మీరు రోడ్ షో చేయకుండా మూవీకి వెళ్ళకుండా ఉంటే ఇంత ప్రాబ్లమే కాకుంటుండే. సో వెళ్ళినా కూడా పర్లేదు సార్ మీరు. సో ఆమెకి ఇట్లా జరిగినప్పుడు కనీసం ఆమె హాస్పిటల్కి వెళ్ళి నేనున్నా అని ఒక్క భరోసా ఇచ్చింటే కూడా అయిపోతుండే సార్. మీరు మూవీలో ఒక్కటే కాదు హీరో, మా నిజ జీవితంలో కూడా మీరు హీరో అని అనిపించుకోవాలి. ఎందుకంటే మీరు ఎక్కడున్నా బాగుండాలని కోరుకుంటాను సార్. మీ మీద కోపం అనేది ఏం కాదు, ఎవరికైనా కోపం కాదు. కొద్దిగా ఆమెకు సపోర్ట్ ఇచ్చింటే కూడా సరిపోతుండే సార్ మీరు. ఎందుకంటే ఆమెకి ఆర్థిక సాయం చేస్తా ఉన్నా అన్నారు, కానీ ఆమెకు సపోర్టు మీరు వెళ్ళి ధైర్యం చెప్పలేరు. ఒకవేళ నాకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.